ఉదయం కప్పింది కానీ భూమి సింగ సింగా ప్రసాద్ వాళ్ళు వచ్చింది చూడు ఈసారి. కొట్టిండ్రా? ఎప్పుడు? ఏ పెద్ద ఆయన? ఎప్పుడు? ఈరోజా? ఏమైంది? నెక్స్ట్ నెక్స్ట్ ప్రసాద్ అన్నా నెక్స్ట్.
అబ్దుల్ బాబా ఆశీస్సులతో పర్లపాటి అబ్దుల్ రెహమాన్ గారు, చింతగుంట, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వద్ద ప్రదర్శనలో ఉన్నవి.
మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని ముప్పై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఎనిమిదవ స్థానానికి ఒక్క సెకండ్ వెనుకంజలో ఉన్నాయి. అబ్దుల్ రెహమాన్ గారు చింతగుంట. పదహైదో నెంబర్ దేవ శ్రీరాములు గారు మోడంపల్లి, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వారు రెడీగా ఉండాలి. దేవ శ్రీరాములు గారు మోడంపల్లి వారు రెడీగా ఉండాలి. రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని నిమిషం యాభై సెకండ్లలో పూర్తి చేసుకుని తొమ్మిదవ స్థానానికి సమానంగా ఉన్నాయి. అబ్దుల్ రెహమాన్ గారు చింతగుంట, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వద్ద ప్రదర్శనలో ఉన్నాయి. ఆహా అబ్దుల్ రెహమాన్ గారు చింతగుంట వద్ద పోటీలో ఉన్నాయి. ఆహా దేవ శ్రీరాములు గారు మోడంపల్లి వారు రెడీగా ఉండాలి.
పదమూడు పోతే ఎన్ని? ఇరవై రెండు ఈరోజు. పదమూడు అంటే కాదు, నా అంటే రాసుకునే వాళ్ళు చెప్పాను.
మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ఎనిమిది సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. తొమ్మిదవ స్థానానికి ఎనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
అందుకే
ఎనిమిదవ స్థానానికి
అది ఉందిలేనా?
పదహారు సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
ఇదిగో
అబ్దుల్ రెహమాన్ గారు చింతకుంట.
ఆరు ఏడు
ఆహా కేకా
వాచ్ ఒకటి, వాచ్ ఒకటి, ఏడు శాలు దీంట్లో ఏడు శాలువాలు మంచి అర్థమైందా? సపరేట్ చేసి వాచ్ ఒకటి తీసుకో. అర్థమైందా నీకు? ఏడు తీసుకో. అర్థమైందా? ఈ ఆరు ఉన్నాయి.
చేత దొబ్బొద్దండి, రన్నింగ్ లో చేత నెట్టరాదు.
ఏడు శాలువాలు తీసుకో మంచి, ఒకటి వాచ్ తీసుకో. ఇంకా ఈ రోజుతో క్లోజ్. మరే వాచ్ ఒకటి తీసుకొని ఎన్ని వాచ్లు ఒకటి అంటే ఎనిమిది ఉండాలి అక్కడ. మళ్ళీ తేడా మళ్ళీ కాబట్టి
నాలుగవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. తొమ్మిదవ స్థానానికి ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నాయి. ఎనిమిదవ స్థానానికి ఐదు సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నాయి. అబ్దుల్ రెహమాన్ గారు చింతకుంట. ఆహా కేకా. ఐదవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల నలభై రెండు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. తొమ్మిదవ స్థానానికి మూడు సెకండ్ల ముందంజలా ఉన్నాయి. ఎనిమిదవ స్థానానికి ఏడు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. అబ్దుల్ రెహమాన్ గారు చింతకుంట నాలుగు నిమిషములో ఉన్నది. ఆహా కేకా.
బాబు కోర్టులో శుభ్రం చేయాలి, మీరు కూర్చుంటే కాదు, కోర్టులో శుభ్రం చేయండి ఎప్పటికప్పుడు. తర్వాత జతగా రావాలండి.
మూడు నిమిషములు ఉన్నది. ఆరవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల మూడు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఎనిమిదవ స్థానానికి నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. చేత నెట్టద్దండి. ఆహా, అబ్దుల్ రెహమాన్ గారు చింతకుంట, దూర మండల వైఎస్ఆర్ కడప జిల్లా వద్ద ప్రదర్శనలో ఉన్నాయి. చేత నెట్టరాలని రన్నింగ్ లో
చేతులతో తోయకూడదు, కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు, తోకలు టచ్ చేయకూడదు.
రెండు నిమిషములు ఉన్నది. రెండు నిమిషములు ఉన్నది. చేత నెట్టద్దమ్మా.
తోకలు టచ్ చేయకూడదు. సారథ్యం నుంచి తొలగించబడతారు.
ఏడవ రౌండ్ రెండు వేల వంద అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ఇరవై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఎనిమిదవ స్థానానికి పన్నెండు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఏడవ స్థానానికి ఎనిమిదవ రౌండ్లు ఏడవ స్థానానికి వెనుకంజలో ఉన్నాయి. ఒక్క నిమిషం ఉన్నది. ఇటు చివరికి వచ్చి తిరిగి ఒక్కడుగు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి ఎనిమిదవ స్థానంలో కొనసాగవచ్చు. అటు చివరికి వెళ్ళి తిరిగి ఒక్కడుగు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి ఎనిమిదవ స్థానంలో కొనసాగవచ్చు. ముప్పై సెకండ్లు ఉన్నది.
ట్రాక్టర్ రానివ్వండి.
ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ముప్పై ఎనిమిది సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. తిరిగి ఈ రౌండ్లో ఒక్కడుగు లాగితే ప్రస్తుతానికి ఎనిమిదవ స్థానంలో కొనసాగుతున్నాయి.
సమయం పూర్తయినది.
ట్రాక్టర్ రావాలి.
టేకు.
వాటర్ బాటిల్స్ పంపించాలండి కోర్టులోకి.